కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో అధికారుల అలసత్వమో కొండపాక గ్రామ ప్రజలకు శాపంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామం మధ్యలో రోడ్డు అభివృద్ధి పనులు మొదలై గత 3 సంవత్సరాలు గడుస్తున్నా పూర్తి కాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో గత ప్రభుత్వ హయాంలో గ్రామ అభివృద్ధిలో భాగంగా రోడ్డు నిర్మాణ పనులకు నిధులు మంజూరయ్యాయి. పనులు చేపట్టి 3 సంవత్సరాలు గడుస్తున్నా ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. సుమారు 600 మీటర్ల పొడవు గల రోడ్డుకు ఇరువైపులా ఇండ్లను కూల్చి వెడల్పు చేసే క్రమంలో సగం పనులు తూతు మంత్రంగా చేసి మిగిలిన పనులను గాలికి వదిలేశారని ఆరోపించారు. కొండపాక గ్రామంలో రోడ్డు నిర్మాణం ఆగిపోవడంతో ప్రజలు పలుమార్లు అధికారులకు తెలియజేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఇటీవల గ్రామానికి వచ్చిన జిల్లా కలెక్టర్ దృష్టికి విషయాన్ని తీసుకువెళ్లినట్లు తెలిపారు.
మధ్యలో వరకే రోడ్డు జరిగింది. మధ్యలో నుండి ఇక్కడ వరకు ఎవరు కూడా చేస్తలేరు. మా రాజకీయ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చేస్తాం చేస్తామంటారు. కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చి వచ్చినాం మేము. ఇంతకుముందు కూడా కాంట్రాక్టర్ కూడా మాట్లాడినాము. సార్లు కూడా వాళ్ళు వచ్చిర్రు, చూస్తుర్రు, పోతుర్రు, అక్కడి వరకు వస్తుర్రు, వస్తుర్రు, పోతుర్రు. కానీ మాకు ఊరి గోస ఎవరు తీస్తారు? రోడ్డు మొత్తం ఇల్లు కూలగొట్టిర్రు, దోమలు మొత్తం మురికాలువలల్లా అక్కడ మొత్తం ఇక్కడ గడ్డి మొలిసి చెత్త కుప్ప లెక్క అయి మొత్తం వల్లకాళ్ళ లెక్క అయిపోయింది. మా గ్రామంలో ఏ అధికారులు వస్తారో ఎవరు వస్తారో దయచేసి తొందరగా పనులు పూర్తి చేస్తారని మేము కోరుకుంటున్నాము. లేని ఎడల మేము ఖచ్చితంగా అక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ మా ప్రజలతోని మా గ్రామ సమస్యలు మీద మేము ఖచ్చితంగా పోరాటానికి దిగుతాం. మేము ఖచ్చితంగా ఈ 15 రోజుల వరకు రోడ్డు ప్రారంభం జరగాలని చెప్పేసి మేము గ్రామస్తులం కోరుకుంటున్నాము.
గ్రామంలో మరి రోడ్డు పనులు చేపట్టినటువంటి కాంట్రాక్టర్ గారు మరి 3 సంవత్సరాల నుంచి మరి ప్రజలను ఇబ్బంది పెడుతూ మరి అక్కడ వరకు సగం రోడ్డు చేసి ఇంకో సగం రోడ్డు పెండింగ్ పెట్టి మరి ఎవరైతే ఆ రోడ్డు వెడల్పులో భాగంగా ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళని సంప్రదించకుండా మరి రోడ్డు వెడల్పు పనులను చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికీ కూడా 3 సంవత్సరాలు అవుతుంది. రోడ్డు అసలు ఎంతో ఇబ్బందికరంగా మారింది గ్రామంలో. మరి అక్కడి నుంచి పాత బురుజు నుంచి గ్రామ పంచాయతీ శివాలయం వరకు వెళ్ళే దారి మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ అక్కడ శివాలయం టెంపుల్కి వెళ్ళే ప్రజలు కానీ చాలా ఇబ్బంది పడుతుర్రు. మరి వర్షం పడితే మాత్రం రోడ్ అయితే మొత్తం ఒక వాగులాగానే మారిపోయింది. మరి అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇంతకుముందు కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఈ రోడ్డు పనులు ఆపేశారు. తక్షణమే కాంట్రాక్టర్ గారు ఈ రోడ్డు పనులు చేయకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు జరుగుతాయి. మరి ఖచ్చితంగా 15 నెలల రోజుల్లో రోడ్డు పనులు చేపట్టాలి. చేపట్టకపోతే మాత్రం కలెక్టర్ ఆఫీసర్ గ్రామ ప్రజలతో ధర్నా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఇటీవల కురిసిన చిరుజల్లులకు రోడ్డు మార్గం గుంతలతో బురదమయంగా మారడంతో గ్రామస్తులు వరినాట్లు వేస్తూ నిరసన తెలిపారు. మోరీల నుండి వచ్చిన నీరు రోడ్డు మధ్యలో ఆగడం వల్ల మరిన్ని సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. మురికి నీరు నిలవడంతో పక్కన ఉన్న నివాసాల ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారన్నారు. గ్రామాభివృద్ధి కోసం చేయాల్సిన పనులు ఆగిపోవడంతో ప్రజలు పడుతున్న ఇబ్బందులపై ఇప్పటికైనా అధికారులు కాంట్రాక్టర్తో మాట్లాడి పూర్తి చేయాలని కోరారు. లేని ఎడల గ్రామ ప్రజలంతా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసనలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. కార్యక్రమంలో అంబటి బాలచందర్ గౌడ్, తుప్పుడు స్వామి, మంచాల యాదగిరి, తిప్పారం హరీష్ గౌడ్ పాల్గొన్నారు.
మాజీ సీఎం సొంత నియోజకవర్గమైన కొండపాక మండల కేంద్రంలో స్వయంగా అప్పటి సీఎం గారైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారులను పిలిచి కొండపాక మండల కేంద్రంలో రోడ్డు వెడల్పు పనులు మొదలుపెట్టండి అని చెప్పిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ స్థానిక ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడం వలన ఊరిని ఒక వల్లకాడులా, ఒక ఉక్రెయిన్ లాగా మార్చడం జరిగినది. ఇప్పటికైనా అధికారులు మేల్కొని కలెక్టర్ గారు స్వయంగా ఒక 2 నెలల క్రితం రావడం జరిగినది. కలెక్టర్ గారు చెప్పినప్పటికీ కూడా పనులు మొదలుపెట్టకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ అధికారులు పట్టించుకొని పనులు వెంటనే పూర్తి చేయగలరని విన్నపిస్తున్నాం. రోడ్లు చిన్న వానకే వరదలు పొంగడంతో ప్రజలు రాకపోకలకు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున మరియు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు రావచ్చి ఇప్పటికీ దాదాపు 50 మంది ఈ కాలనీ వాసులు ఉండడం జరిగింది. కావున స్థానిక అధికారులు పట్టించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.